మార్కెట్కి వచ్చినాం ఫస్ట్, ఇప్పుడు దారిలోనే ఉంది, తర్వాత డిమార్ట్కి పోతాం.
పెద్దగా ఉంటే చిన్నగా ఉంటా అమ్మ. వందకు ఐదు ఆరు అమ్మాలి. గిరాకు లేదని పెట్టేసిన. అది కూడా పది రూపాయలు అమ్మాలి కాయ. అది వందకు పది, వందకి ఇరవై.
అవి వందకు ఐదా? ఇవి
ఎర్రగా ఉంటే పెద్ద కాయ ఉంటుంది మిర్చులు కూడా.
ఇవేమో
ఐదు రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు.
తీయగున్నాయి అత్తమ్మ.
ఐదు తీసుకున్నా చూసుకో.
ఆరనా తీసుకో, ముప్పై రూపాయలు అవుతాను రౌండ్ ఫిగర్.
ఎందుకు నా దగ్గర చిల్లరే లేవు, నువ్వు ఇప్పుడు చిల్లర నీకు ఇవ్వాలి.
చిల్లర లేవు నా దగ్గర,
అవి మరి ఎట్లా?
ఇవే నా దగ్గర రెండు వందలు అయినా గిరాకు.
అయ్యో,
అందుకే పది రూపాయలు అమ్మే కాయ ఐదు రూపాయలు పెట్టేసి.
అబ్బా నువ్వయ్యా,
నిజంగా మా ఖరీదు రేటే పెట్టేసిన అన్నీ.
మరి చిల్లర ఎట్లన్నా?
ఫోన్పే ఉంటే కొట్టండి,
నాకు ఫోన్ పే లేదు.
గూగుల్ ప్లే కొట్టండి.
యాక్చువల్గా ఫస్ట్ డిమార్ట్కే పోవాల్సింది, దారిలోనే మార్కెట్ ఉంది కదా అని ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఆ తర్వాత ఇక్కడ తీసుకున్నాక డిమార్ట్కి అయితే వెళ్తాం. వెదర్ అయితే సూపర్ ఉంది, వర్షం పడేటట్టుంది.
బిజినెస్ ఎట్లా బాబు?
యాభై యాభై రూపాయలు పైసలు ఎక్కువ అయ్యా. మంచి మంచి బండి కూడా అడిగి మంచి షాప్ సూపర్ ఉంటుంది బిజినెస్.
రూపాయలకి లేదన్నా ఏముంది ఇందులో?
అది ఆ బిజినెస్ కాదమ్మా, అక్కడ మూలకు ఉంటుంది, నిన్నటి మొన్న ఉంటుంది.
ఇంతకి
మాకు చూసిన ఎంత పెద్ద ఉంది, ఇట్లా ఉండాలి బిజినెస్.
మరి చిల్లరగా ఉన్నాయా నీ దగ్గర?
బిజినెస్ అయ్యా కర్ర ఎంత ఉంది ఎట్లా చూడు, ఇట్లా ఉండాలి బిజినెస్. కడకైతే పోయినట్టు.
ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు మార్కెట్, టైం ఇప్పుడే కదా. ఇప్పుడే చిక్కుడు తీసిర్రు, మిరపకాయ చేస్తున్నారు.
రాజుభాయ్ రాజుభాయ్ क्या बजे क्या बजे पहले सोचते तो बाग में काम बग है। ఇదమ్మా.
అమ్మ ఈ లోటు ఎన్ని రోజులకు చూసి మునక్కాయలు
తీసుకుందాము, అయిపోయినాయి కదా.
అమ్మ. మునక్కాడలు ఎట్లా? ఇరవై రూపాయలు కట్టు. ఇవి ఎంత ఒకటి?
అవే అవే
ఒకటి పది రూపాయలమ్మ. ఇరవైకి మూడు ఇవ్వవా?
అది ఇక్కడ
ఏది?
ये काय को आवाज नहीं कर रहा बेटा, जरा ऑन कर. చిక్కుడుగా పో. ఓకేనా అమ్మ? గిది ఇవ్వ.
అది కూడా మంచి లేనట్టుంది అత్తమ్మ.
గిది ఇదా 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 అమ్మ ఇగో చిల్లర లేదమ్మా. అందులో ఉన్నాయి ఫోన్ ఇంట్లో ఉన్నది కదా.
ములక్కాయ తీసుకున్నాము. ఇంకా టమాటాలు బ్యాలెన్స్ ఉన్నాయి, టమాటా తీసుకుంటాం.
అమ్మ
తీసుకోండి. అదే పెట్టలేదు ఎక్కువ. ఇక్కడ కూడా గణేశుడు పెట్టిర్రు, లేకపోతే ఫుల్గా అయ్యేది మార్కెట్. ఇప్పుడు ఇక్కడ గణేశుడు ఉంది కాబట్టి ఈ ప్లేస్ అంతా ఆక్యుపై చేసింది. ఇంకా
ఎట్లా బాబు?
కిలో ముప్పై, కిలో ముప్పై, ముప్పై కిలో, ముప్పై కిలో, ముప్పై కిలో టమాటా నంబర్ వన్ టమాటా. కిలో ముప్పై, కిలో ముప్పై, నంబర్ వన్, నంబర్ వన్. ముప్పై కిలో, ముప్పై కిలో, ముప్పై కిలో.
రెండు యాభైకి ఇస్తాడు అడుగురు.
రెండు కిలోలు యాభై కిలో.
లేదు నంబర్ వన్ మాలమ్మా, మాల్ చూడమ్మా. కిలో ముప్పై, కిలో ముప్పై, కిలో ముప్పై, కిలో ముప్పై, కిలో ముప్పై.
గింజల్లో అన్న పచ్చిమిర్చి ఎట్లా?
కారం ఉన్నాయి.
ఇవి కారమే అన్న.
కాకరకాయ ఇరవై అర్ధ కిలో, బెండకాయ ముప్పై అర్ధ కిలోనా అత్తమ్మ?
బెండకాయ ఎట్లా?
కాకరకాయ తీసేసుకుంటున్నాం. మిర్చి, కాకరకాయ
కాలేదా?
ఆలుగడ్డ, మునక్కాయలు, క్యాబేజ్
ఆలుగడ్డలు మన తీసుకున్నాం. ఎట్లా ఆలుగడ్డ కిలో?
కిలో ఇరవై, కిలో ఇరవై, ఇరవై రూపాయలు.
కిలో
ఇరవై తీసుకోండి.
తొంభై రూపాయలు, తొంభై అయిపోయింది మా కూరగాయలు తీసేసుకోవడము. ఇక డీమార్ట్కి పోవాలి. ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసినాము. ఇదే లాస్ట్ షాపింగ్.
అగో వీడి బ్రష్. ఫోన్ చేస్తున్నా అని చెప్పిండు వాడు, అందుకే. హలో.
స్టాల్స్ ఉన్నాయి కానీ దీంట్లో చిన్న ప్యాకెట్స్ లేవు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నది. అంతే, సెవెన్ థర్టీ ఫైవ్.
ప్యాకెట్
అదే దీనిపైన తొమ్మిది వందల యాభై ఉంది, ఏడు వందల ముప్పై ఐదు డీమార్ట్ ప్రైస్.
పెద్దదైపోయింది కొంచెం.
చూద్దామా, ఆడున్నాయి కదా. ఎంత ఉందా ప్రైస్?
ఇది ఇది
Two one seven five.
Maggi తీసుకుందాం.
రెండు same two one seven five, రెండు వేల నూట డెబ్బై ఐదు.
ఎంతున్నది? పోయినసరికి ఇప్పటికి ఇంకా ఇరవై రూపాయలు తగ్గింది. ఇరవై
అప్పుడు ముప్పై ఎనభై అనుకుంటా,
తక్కువ ఉండే.
సరే మళ్ళీ తీసుకున్నాం.
ఆడెంత అన్నది?
ఆడ రెండు వేల రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై అన్న.
అంతే అనుకుంటా. లాస్ట్ టైం అంతే చెప్పింది మనకు.
మ్యాగీ
మసాలా అది లేదత్తమ్మ,
అక్కడ ఉందమ్మా.
మసాలా మ్యాగీ
రెండు వేల ఇంకోటి తీసుకో.
చాలా తీరు.
ఒక్కటి తొంభై రూపాయల. అమ్మా ఇంత రేటు
ఒకటి తొంభై రూపాయలు. ఏది ప్రిల్ ఏది తీసుకుందామంటారు మరి? ఏది పెద్దవి ఉన్నాయి.
ఆఫర్ ఏమన్నా ఉన్నాయా? చిన్నది తీసుకో, ఆ ప్యాకెట్ తీసుకో ఒకటి, అందులో పోసుకుందాం మనం. గ్రీన్ గ్రీన్ తీసుకో, అది గ్రీన్ ఉంది కదా,
దీనిది లేదు అది
అదే కదా బిల్లు గుడ్డి.
ఎంత పెద్దది ఎందుకు?
చిన్నది కాదు.
ఎక్కువ వాడం కదా సబ్బు కదా.
దీన్ని లేదు కానీ దీన్ని అయితే ఇరవై రూపాయలు.
అసలు మనం
సుప్రీం పిజ్జా అయితే తీసుకుంటున్నాము. మా order number two fifty nine. ఇంక ఇది రావడానికి ఇంకెంత టైం పట్టిద్దో. Order number two fifty nine మాది వచ్చేసింది వచ్చేసింది మా ఆర్డర్. ఇక లేట్ అయిపోయిందని ఇంటికైతే తీసుకెళ్ళి తిందామని, యాక్చువల్గా ఇన్నే తిందాం అనుకున్నాము, లేట్ అయింది, పోతున్నాం ఇంటికి. ఇక శాండీ బాయ్ చెప్పు. శాండీ బాయ్. Sandy bye. ఇంటికైతే వచ్చేసినాము, సర్దేసినాము మొత్తం. చూసేయండి మా బిల్ ఎంత అయింది, మేము ఏమేమి సామాన్ తెచ్చినాం అనేది. రాసుకొని పోయింది ఒకటి, తెచ్చింది ఒకటి. ఎంతో రాసుకొని పోయినాం కానీ ఇంకా ఎక్స్ట్రా తెచ్చినాము. ఇంకా డీమార్ట్కి పోయినాం కాబట్టి ఎక్స్ట్రా అయిపోయింది. డీమార్ట్లో మాకు అయింది మూడు వేల ఆరు వందలు. ఇంత బయట పోయి తీసుకొచ్చినా కూడా మళ్ళీ డీమార్ట్కి పోతే ఇక మూడు వేలు చేసినాం బిల్లు. అట్లుంటుంది డీమార్ట్ కథ. మసాలాల దగ్గర పదహారు వందలు అయింది. ఇదైతే ఇంకా సామాన్లు ఫస్ట్ చూపించిన సామాన్లు నా రెండు వేలు అయింది. మొత్తం ఎనిమిది వేలు దాకా అయింది. ఇంకా మిరపకాయలు, అల్లము అవన్నీ దీంట్లో ఇంక్లూడ్ లేవు కాబట్టి అవన్నీ ఇంక్లూడ్ చేసేస్తే మొత్తం ఎనిమిది వేల వరకు అయిపోయింది. యాక్చువల్గా మసాలాల దగ్గర అయితే ఇది అనుకోలేదు మేము, ఎక్స్ట్రా అయితే ఇది బ్రెడ్ క్రమ్స్ పౌడరు, చికెన్ తోటి ఏమన్నా ఐటమ్స్ అట్లా ట్రై చేద్దామని అయితే తీసుకున్నాము. వన్ కేజీ అంట ఇది, two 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 hundred forty rupees అయింది. అస్సలు ఒక్క రూపాయి కూడా తక్కువ చేయమన్నారు ఇంత తీసుకున్నా. అంత ఫోర్టీన్ హండ్రెడ్ బిల్ చేసినాం మేము మసాలాల దగ్గర, అక్కడే తీసుకున్నాము. ఇదైతే బ్రెడ్ క్రమ్స్ది ఇగో extra two hundred, two forty చెప్పిర్రు, టూ హండ్రెడ్ చేసిండ్రు. ఇంకా ఒక్క ఫార్టీ రూపీస్ తక్కువ ఇచ్చినా కూడా అస్సలు తీసుకోలేదు. ఫస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ ఇస్తే ఫార్టీ రూపీస్ తక్కువ ఇచ్చినామని అస్సలు తీసుకోలేదు. మళ్ళీ ఫార్టీ రూపీస్ ఇచ్చే వరకు వదలలేదు. వన్ రూపీ డిస్కౌంట్ కూడా లేదన్నారు. ఇంకా అదేం మార్కెట్, ఇంకా డీమార్ట్లో తెచ్చుకోవచ్చు సప్పుడేక. అంత దూరం పోయి వేస్ట్, పెట్రోల్ వేస్ట్. డీమార్ట్లో బెస్ట్. సబ్బులకైతే డీమార్ట్లోనే తెచ్చుకోర్రి, మార్కెట్లో పోయే కంటే. మాకైతే ఫుల్ లాస్ అయిపోయింది సబ్బులకు. ఇగో ఇవైతే అక్కడ మార్కెట్. ఇక మా శాండ్ గాడు సర్దేస్తున్నాడు సామాన్లన్నీ. ఎందుకు నాన్న బరువు అయిద్ది, వద్దు.
వాడు పల్లీలు ఇష్టం కదా వాడికి.
పల్లీలు బాగా ఇష్టము, మంచిగా తింటాడు, అందుకోసం ఇంకా అవే తీసుకున్నాడు. ఇంత ఉన్నా కూడా
అది వాడు.
వద్దు నాన్న అంత మొయ్యొద్దు. ఇవి అక్కడ మార్కెట్లో తీసుకున్న సబ్బులు. వీటికి డీమార్ట్ ప్రైస్కి చూస్తేనైతే ఫుల్ డిఫరెన్స్ ఉంది. ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంది మార్కెట్లో. ఇంకా నెక్స్ట్ టైం నుంచి డీమార్ట్లోనే తెచ్చుకుందామని అయితే అనుకున్నాము. డీమార్ట్లో తీసుకున్న సామాన్లు అయితే ఇవి బెల్లం తీసుకున్నాము. బెల్లం అయితే అస్సలు అనుకోనే లేదు, అక్కడ పోయిన తర్వాత తీసుకున్నది. తెద్దామని అనుకున్నది అయితే ఆయిల్ ఒకటి, సబ్బులు, ఇంకా ఎక్స్ట్రా అయితే ఇవన్నీ వచ్చినాయి. షాంపూ కూడా తెద్దాం అనుకున్నాము, ఎక్స్ట్రా ఇది వచ్చింది, మసాలా నూడిల్స్ ప్యాకెట్ వచ్చింది, ఇంకా ఇవి బెల్లం వచ్చినాయి, బ్రష్లు చూస్తే అక్కడ మంచిగా ఉందని మా అత్తమ్మ తీసుకుంది. ఇవైతే ఎక్స్ట్రా. ఇంకా ఒక రెండు వేలు రెండు వేల సామాన్లు అనుకొని పోయినాము డీమార్ట్కి, ఎక్స్ట్రా పదహారు వందలు వేసుకుని వచ్చినాం. ఇక మిగతా సామాన్లు అయితే ఇక మార్కెట్లోనే తీసుకున్నాము. మొత్తం బిల్ అయితే ఇంత అయింది, చూసిర్రు కదా. మార్కెట్కి డీమార్ట్కి అయితే ఫుల్ డిఫరెన్స్ ఉంది, చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి. మార్కెట్ అని వెళ్ళినాం కానీ డీమార్టే బెస్ట్ అని అనిపించింది. సర్ఫ్ కూడా డీమార్ట్లోనే తీసుకున్నాము, ఫైవ్ కేజెస్ది ఫైవ్ సిక్స్టీ ఏమో పడింది మాకు. ఇదైతే ఆఫర్ ఉండే, ఇది ఇది రెండు ఆఫర్లో ఉండే. మీరు మార్కెట్కి పోయి తెచ్చుకుంటారా, ఇంత సామాన్లు డిమార్ట్లో తెచ్చుకుంటారా? నా సజెషన్ అయితే డిమార్ట్లో తెచ్చుకున్నాడు బెస్ట్. ఒక మసాలాలు పప్పుల కోసం అయితే మార్కెట్కి వెళ్ళొచ్చు, డిమార్ట్ కంటే బెస్ట్ మార్కెట్లోనే. ఇంకా ఈ సబ్బులు మిగతా సామాన్లు అయితే డిమార్టే బెస్ట్. ఇంతకు మీరు ఎక్కడ తెచ్చుకుంటారా అని కామెంట్ చేయండి. డిమార్ట్కి పోతారా, మార్కెట్కి పోతారా, దేని కోటింగ్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. సో అంతే ఇంకా వీడియో, బాయ్ బాయ్.